హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
రైతు సోదరులారా, మీరు ఖరీదైన రసాయన ఎరువులు, పురుగుమందులతో విసిగిపోయారా?
ప్రతిసారీ వేల రూపాయలు ఖర్చు చేసినా ఆశించిన ఫలితం రాక భూసారం దెబ్బతినడం చూసి నిరాశ చెందుతున్నారా? అయితే ఈ సమస్యలన్నింటికీ ఒక అద్భుతమైన, నమ్మశక్యం కాని పరిష్కారం మీ వంటగదిలోనే ఉందని నేను చెబితే మీరు నమ్ముతారా?
ఈ వీడియోలో కేవలం రెండు సాధారణ పదార్థాలతో తయారు చేయగల ఒక అత్యంత శక్తివంతమైన సేంద్రియ ద్రావణం గురించి మనం తెలుసుకోబోతున్నాం.
ఇది ఒకేసారి ఎరువుగా, శిలీంద్రనాశనిగా మరియు కీటకనాశనిగా పనిచేసి మీ పంటకు కొత్త జీవం పోస్తుంది.
శక్తివంతమైన సేంద్రియ ద్రావణం అంటే ఏంటో చూద్దాం. తర్వాత దీనికి కావలసిన ముఖ్యమైన పదార్థాలేంటి, మరి దీన్ని ఎలా తయారు చేయాలి, ఏ నిష్పత్తిలో కలపాలి, తయారు చేశాక ఎలా వాడాలి, ఏ ఏ పంటలకు ఇది ఉపయోగపడుతుంది, దానివల్ల కలిగే ప్రయోజనాలేంటి, చివరగా మంచి ఫలితాలు రావాలంటే పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో కూడా తెలుసుకుందాం. అవును, మనం మాట్లాడుకోబోయేది ఒకే ఒక్క మిశ్రమం గురించి. కానీ దీని పనులు మూడు. ఇది మొక్కల పెరుగుదలకి సహాయపడుతుంది, పురుగుల్ని కంట్రోల్ చేస్తుంది, ఇంకా రోగాలు రాకుండా కూడా కాపాడుతుంది. అన్నీ ఒకే దెబ్బకు అన్నమాట. అసలు ఈ ద్రావణానికి ఇంత పవర్ ఎలా వస్తుంది? దీని వెనకున్న మ్యాజిక్ ఏంటి అనుకుంటున్నారా? అసలు రహస్యమంతా మనందరికీ బాగా తెలిసిన మూడు సింపుల్ పదార్థాల్లోనే దాగుంది. మొట్టమొదటిది ఇంగువ. అవును, మనం వంటగదిలో పోపు కోసం వాడతామే, అదే ఇంగువ. వంటల్లో వాడతామని తెలుసు, కానీ ఇది మొక్కలకు ఒక బలమైన రక్షణ కవచంలా పనిచేస్తోందన్న విషయం తెలుసా? ఇంగువ ఒక పవర్ఫుల్ న్యాచురల్ ఇన్సెక్టిసైడ్ అన్నమాట. అంటే సహజమైన పురుగుమందు. ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే భూమి లోపల ఉండే చెదపురుగుల్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే ఆకుముడత వైరస్తో కూడా పోరాడుతుంది. మొక్కలకు ఇదొక మంచి యాంటీవైరల్ ఏజెంట్ లాంటిది. ఇక రెండో పదార్థం మజ్జిగ. ఇది మొక్కల పెరుగుదలకు ఒక బూస్టర్లా పనిచేస్తుంది. అంతేకాదు, ఇది ఒక అద్భుతమైన ఫంగిసైడ్ కూడా. చూడండి, మజ్జిగలో మొక్కల పెరుగుదలకు కావాల్సిన పోషకాలు అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం అన్నీ ఉన్నాయి. ఇది మొక్కలకి బలాన్నిస్తాయి. అదే సమయంలో ఫంగల్ వ్యాధుల్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అన్నింటికన్నా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే వాడిన 3 రోజుల్లోనే మనకు మంచి ఫలితాలు కనిపించడం మొదలవుతుంది. ఇక మన మూడో ముఖ్యమైన పదార్థం గోమూత్రం. మనకు ఇది సాంప్రదాయకంగా వ్యవసాయంలో ఎంతగా ఉపయోగపడుతుందో తెలుసు. ఇది ఒక అద్భుతమైన బయోపెస్టిసైడ్, ఇంకా పోషకాల ఘని అని కూడా చెప్పొచ్చు. గోమూత్రంలో nitrogen, sulphur, phosphorus, potassium, manganese ఇలా మొక్కలు కావలసిన ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇవన్నీ మొక్కలు చాలా తేలిగ్గా తీసుకుంటాయి. ఇదొక్కటే కాదు, ఇదొక పవర్ఫుల్ పురుగుమందుగా కూడా పనిచేస్తుంది.
సరే, ఇప్పుడు ఈ మూడు అద్భుతమైన పదార్థాలు మన దగ్గర ఉన్నాయి. మరియు వీటిని ఎలా కలపాలి, ఏ పాళ్ళలో కలపాలి అనేది చాలా ముఖ్యం. కరెక్ట్ రేషియో పాటిస్తేనే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఆ రెసిపీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం ఒక ఎకరం పొలానికి కావలసిన కొలతలు చూస్తున్నాం. ఒక విషయం గమనించాలి. పూత దశకు ముందు ఇంగువ 50 గ్రాములు వాడితే కాయదశలో 80 గ్రాములు వాడాలి. ఎందుకంటే ఆ సమయంలో మొక్కకి కొంచెం ఎక్కువ బలం అవసరం. మిగతావన్నీ అంటే మజ్జిగ గరిష్టంగా 20 లీటర్లు, గోమూత్రం 10 లీటర్లు, నీళ్లు 20 లీటర్లు. ఇవి రెండు దశల్లోనూ ఒకేలా ఉంటాయి.
ఇంగువ ఆసఫోయెటిడా ఎకరానికి 50 లేదా 80 గ్రాములు. పంట దశను బట్టి మొదటగా 20 లీటర్ల పులిసిన మజ్జిగను శుభ్రమైన డ్రమ్లో పోయాలి.
గోమూత్రం 10 లీటర్లు, మజ్జిగ పరిమాణంలో సగం అన్నమాట, మజ్జిగలో కలపాలి.
నీరు 20 లీటర్లు, మజ్జిగ పరిమాణానికి సమానంగా.
బాగా కలపాలి. అంతే, మన ద్రావణం రెడీ. సరే, ద్రావణమైతే తయారైపోయింది. మరి దీన్ని మొక్కలకి ఎలా అందించాలి? ఎలా వాడితే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి? ఇక్కడ గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయమేంటంటే ఈ ద్రావణాన్ని డ్రెంచింగ్ పద్ధతిలో వాడాలి. డ్రెంచింగ్ అంటే ఏమీ లేదు, మనం పొలానికి నీళ్లు పెడతాం కదా, ఆ నీటితో పాటే దీన్ని కూడా కలిపి నేరుగా మొక్కల వేర్లకు అందేలా చూడాలి. అంతేగాని దీన్ని ఆకుల మీద స్ప్రే చేయకూడదు. మళ్లీ ఒకసారి స్పష్టంగా చెప్తున్నా, ఇది కేవలం వేర్లకు మాత్రమే, నీటిపారుదల ద్వారా నేలకు మాత్రమే అందించాలి. పొరపాటును కూడా స్ప్రే చేయొద్దు. ఇది చాలా చాలా ముఖ్యం. ఈ ఫార్ములాలో ఉన్న మరో గొప్ప విషయం ఏంటంటే దీని బహుముఖ ప్రయోజనం. ఇది చాలా రకాల పంటల మీద అద్భుతంగా పనిచేస్తుంది. ఉదాహరణకు వరి, గోధుమ లాంటి ధాన్యపు పంటలకు వాడుకోవచ్చు. అలాగే టొమాటో, మిరప లాంటి కూరగాయల పంటలకు కూడా వాడుకోవచ్చు. ఇంకా దోస, గుమ్మడి, పుచ్చకాయ లాంటి తీగజాతి పంటలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. సరే, ఎప్పుడు వాడాలి? టైమింగ్ కూడా చాలా ముఖ్యం. కూరగాయల పంటలకైతే విత్తనం మొలకెత్తిన 20 రోజులకి మొదటిసారి ఇవ్వాలి. తర్వాత పూత దశకు ముందు కనీసం ఒక్కసారైనా వాడాలి. ఇక కాయదశలో వాడితే పెరుగుదల బాగుంటుంది, మొక్కలు పసుపు బారకుండా ఆరోగ్యంగా ఉంటాయి.
అయితే ఈ సేంద్రియ ద్రావణంతో బెస్ట్ రిజల్ట్స్ రావాలంటే రెండే రెండు సింపుల్ రూల్స్ ఉన్నాయి. కానీ వీటిని ఖచ్చితంగా పాటించాలి.
రూల్ నంబర్ 1, ఒకసారి వాడిన తర్వాత మళ్లీ వాడటానికి కనీసం 20 రోజుల గ్యాప్ ఇవ్వాలి. ఎందుకంటే దీని ప్రభావం చాలా శక్తివంతంగా ఎక్కువ కాలం ఉంటుంది. మరీ తొందరపడి వాడకూడదు. ఇక రూల్ నంబర్ 2, ఈ సేంద్రియ ద్రావణాన్ని పొరపాటున కూడా ఏ రకమైన రసాయన పురుగుమందులతో కానీ ఎరువులతో కానీ కలపొద్దు. దీని పవర్ దీనికుంది, దీన్ని విడిగా వాడితేనే దాని పూర్తి ఫలితం మనకు కనిపిస్తుంది.
సో చూశారు కదా, మన ఇంట్లో ఉండే కొన్ని సింపుల్ సహజమైన పదార్థాలతోనే మొక్కల పెరుగుదలకు, రోగాల నివారణకు, పురుగుల నిర్మూలనకు అన్నింటికీ కలిపి ఒకే ఒక్క శక్తివంతమైన ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. ప్రకృతి శక్తిని మన పంటల కోసం ఇలా ఉపయోగించుకోవచ్చన్నమాట. చూశాం కదా, ప్రకృతిలో దొరికే సాధారణ పదార్థాలతో ఎంత అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చో. ఇది మన ముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. మనం ఇలాంటి సరళమైన, సహజమైన పద్ధతులకు తిరిగి వెళ్లడం ద్వారా సుస్థిరమైన, లాభదాయకమైన వ్యవసాయ భవిష్యత్తును నిర్మించుకోగలమా? ఆలోచించాల్సిన విషయమే కదా.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.